గత కొన్ని రోజులుగా అటు పర్సనల్ లైఫ్ లోనూ ఇటు ప్రొఫెషనల్ లైఫ్ లోనూ బాగా స్ట్రగుల్ అవుతున్నాడు స్టార్ choreographer jani master. తన దగ్గర పనిచేసిన ఓ లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు జానీపై ఆరోపణలున్నాయి. ఇదే కేసులో అతను సుమారు నెల రోజుల పాటు జైలు జీవితం గడిపారు. కొన్ని రోజుల క్రితమే బెయిల్పై బయటకు వచ్చిన ఆయన ఇంటికే పరిమితమయ్యారు. తన కుటుంబ సభ్యులతోనే ఎక్కువగా సమయం గడుపుతున్నారు. అయితే చాలా రోజుల తర్వాత ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనిపించారు Jani master. Jabardasth comedian rocking Rakesh నటించిన కేసీఆర్ కు హాజరైన జానీ కాస్త ఎమోషనల్ గా మాట్లాడారు. కాగా లైంగిక వేధింపుల ఆరోపణలతో జానీ మాస్టర్ ప్రొఫెషనల్ కెరీర్ కూడా బాగా దెబ్బతింది. చేతిదాకా వచ్చిన జాతీయ అవార్డు దూరమైంది. అలాగే పుష్ప టూ సినిమాలో స్పెషల్ సాంగ్కు కొరియోగ్రఫీ చేయాల్సి ఉన్నా అది కూడా వేరొకరికి వెళ్ళిపోయింది. తాజాగా జానీ మాస్టర్కు మరో బిగ్ షాక్ తగిలింది. Dancers and dance directors association నుంచి ఆయనను శాశ్వతంగా తొలగించారు. అంతేకాకుండా డిసెంబర్ తొమ్మిదిన జరిగిన dancers and dance directors association ఎన్నికల్లో జోసెఫ్ ప్రకాష్ అధ్యక్షుడిగా గెలిచారు. ఇది నిజంగా జానీ మాస్టర్కు భారీ ఎదురుదెబ్బే అని చెప్పవచ్చు. ఈ టాలీవుడ్ కొరియోగ్రాఫర్కు బాలీవుడ్లో ఓ క్రేజీ ఆఫర్ వచ్చిందని టాక్. వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్న బేబీ జాన్ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్కు కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్కు అవకాశం వచ్చిందని సమాచారం. ఈ క్రమంలోనే జానీ మాస్టర్ మళ్లీ డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మహానటి కీర్తి సురేష్ హీరోయిన్గా నటిస్తోంది. Tollywood sensational music director S S Thaman ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు.